ఆర్మీ చాపర్ నుంచి హెలికాప్టర్ జారి పడిపోయిన ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కేదార్నాథ్లో దెబ్బతిన్న హెలికాప్టర్ను ఓ భారీ చాపర్ సాయంతో తరలిస్తుండగా గాల్లో తీగలు తెగి అది కొండలపై పడిపోయింది. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఇటీవల ఉత్తరాఖండ్లో భారీ వర్షాల కారణంగా కేదార్నాథ్ యాత్రను నిలిపివేశారు. దీంతో యాత్రికులు వాయు మార్గంలో ఇక్కడికి వస్తున్నారు. యాత్రికులను తరలించేందుకు క్రిస్టల్ హెలికాప్టర్ను వినియోగిస్తున్నారు. కొన్ని రోజుల క్రితం భక్తులను దించి తిరిగి వెళుతుండగా సాంకేతిక లోపంతో క్రిస్టల్ హెలికాప్టర్ కూలిపోయి దెబ్బతింది. దీన్ని తరలించేందుకు సైన్యం రంగంలోకి దిగింది. ఆర్మీ ఎంఐ పదిహేడు చాపర్ను తెప్పించి దీనికి ప్రత్యేకమైన కేబుల్స్తో క్రిస్టల్ హెలికాప్టర్ను కట్టి తరలించారు. కొద్ది దూరం ప్రయాణించిన తర్వాత కేదార్నాథ్ గచోర్ మధ్య బింబాలి ప్రాంతంలో హెలికాప్టర్కు అమర్చిన తీగలు తెగిపోయాయి. కొన్ని వేల అడుగుల ఎత్తు నుంచి క్రిస్టల్ హెలికాప్టర్ కొండపై పడిపోయింది. హెలికాప్టర్ కొండలో పడిపోతున్న దృశ్యాలను దూరంగా ఉన్న కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అవి ఇప్పుడు తెగ చక్కర్లు కొడుతున్నాయి.